పసలపూడిలో పాండురంగాపురం చిత్ర నటీనటుల కోసం ఆడిషన్స్. తూర్పుగోదావరి జిల్లా రాయవరం మండల పసలపాడు గ్రామంలో పాండురంగాపురం చిత్రం నటీనటుల ఆడిషన్స్ దర్శకులు షరీఫ్ షేక్ విజయవంతంగా నిర్వహించారు. చింతా సుబ్బరాయుడు ఇంటి ఎదురుగా ఉన్న ప్రాంగణంలో ప్రారంభించిన ఈ ఆడిషన్స్ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు విజయవంతంగా నిర్వహించారు. ఈ ఆడిషన్స్ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం, కాకినాడ జిల్లా సామర్లకోట, పిఠాపురం, కాకినాడ, కోనసీమ జిల్లా అమలాపురం, రాజోలు, మల్కీపురం, రామచంద్రాపురం తదితర ప్రాంతాల నుండి వందల సంఖ్యలో నటీనటులు హాజరై తమ నైపుణ్యాలు ప్రదర్శించారు. అక్టోబర్ 5వ తేదీ నుండి ఉభయ గోదావరి జిల్లాల్లో షూటింగ్ ప్రారంభిస్తామని చిత్ర యూనిట్ తెలిపారు. పాండురంగాపురం చిత్రాన్ని భిన్న కథా నేపథ్యంలో పూర్తి సస్పెన్స్ హర్రర్ థ్రిల్లర్ మూవీగా తెర ముందుకు తీసుకువస్తున్నట్లు దర్శకులు షేక్ షరీఫ్ తెలిపారు. ఎస్ఎస్ కనెక్ట్ ఫిలిం మేకర్స్ బ్యానర్పై పాన్ ఇండియా చిత్రంగా రూపొందిస్తున్న పాండురంగాపురం చిత్రాన్ని పాత, కొత్త నటీనటుల కలయికతో విభిన్న రీతిలో రూపొందిస్తున్నట్లు దర్శకులు తెలిపారు. ఈ చిత్రానికి నిర్మాతగా జి మంజునాథరెడ్డి, కో డైరెక్టర్గా అజ్మీర్ వీరప్రసాద్, గోదావరి జిల్లాల పిఆర్ఓగా రాజు, మేనేజర్గా కర్రీ రామారెడ్డి వ్యవహరిస్తున్నారు.
లేదా అన్లెస్ఫుల్ ఎనీథింగ్ ఏదైనా క్లియర్గా చెప్పుకుంటే నీకు జైలు శిక్ష పడేటట్టు తక్కువ చేస్తాను. లేదు నేను ఇదే ఫ్లోలో వెళ్ళిపోతానంటే నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతాను. అర్థమవుతుందా? సుబ్బు కమ్ రామా, రా రా, చెప్పు విషయం ఏంటి చెప్పమ్మా. ఎంత ఎన్ని చోట్ల నువ్వు దొబ్బావు, దొంగతనాలు ఎప్పుడు చేసావు, ఎప్పటి నుంచి నేర్చుకున్నావు? కమాన్ టెల్ మీ, చెప్పు సుబ్బు, చెప్పు. చెప్పు, నువ్వు ఏమనుకున్నావు అయ్యా చెప్పు, నువ్వు ఏమనుకున్నావు అయ్యా చెప్పు. నిన్ను మాత్రం లోపడేసి కుమ్మేయడం పక్కా.
చెప్పమంటావురా మామ, ఆపరేషన్ చేయించుకోలేదురా, దెబ్బకి గ్యాలె పెట్టుకుని వచ్చేసాను అనుకో. యానా యా అంటే ఏం చెప్పమంటావురా, ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్ళాను, మంచి డాక్టర్ అని చెప్పేసి. అయితే ఒక జూనియర్ డాక్టర్ని పంపించారు. ఆ జూనియర్ డాక్టర్ కానీ ఆ హెడ్ నర్సుని ఏవేవో మాట్లాడేసుకుంటున్నారు. మాట్లాడేసుకుని నన్ను కబురు పంపారు. నన్ను కబురు పంపితే, ఏమండి మీరు ఆపరేషన్ చేయించుకోవడానికి ప్రిపేర్ అయ్యారు కదా, అదే క్యాష్ గట్రా ఇవన్నీ ప్రిపేర్ అయ్యారు కదా అని అడిగారు. అన్నీ సిద్ధం చేసుకున్నానండి. నా బాధ, నా కడుపు బాధ మీరు తగ్గించాలండి. మొత్తానికి 24 గంటలు ఈ పెయిన్తో చచ్చిపోతున్నానండి. అందుకని ఈ బాధ తీసేయండి అమ్మగారు, నరసమ్మ గారు, ఈ బాధ తీర్చండి నాకు. తొందరగా ఆపరేషన్కి అరేంజ్ చేయండి.
శ్యామ్ కుమార్ ఒక్కసారి, శ్యామ్ కుమార్ ఒక్కసారి వెనక్కి రాకి.
అని చెప్పేసి ఎంతో బ్రతిమాలేనురా. బ్రతిమాలితేనే ఆవిడ బాబు.
సృజన్ ఒకసారి రా.
ఏం చేస్తున్నావు? ఈ ఎదవేసాలు ఎగిరా నువ్వు చూడలేదనుకుంటున్నావా? అమ్ముతావు సరసమాడుతున్నావు కదా. బండి వస్తుంది, సరిగ్గా పదిడు పొద్దు పొద్దున ఎదవసంత. ఎవర్రా సిటీ నుంచా? మన కోసమా? రమ్మను. ఓరు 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 ఓరు, ఎరా నువ్వు మా సిగరెట్ సీనియర్ బామ్మద్దు కదా? ఏడి సరేరా, నువ్వు మా గోదావరి జిల్లాకు వచ్చావు కదా, కాకినాడ గొట్టం కాజే తిన్నావా? ఏం తినలేదా? అయ్యి బాబోయ్, బాబాయ్ తినలేదంట. పోనీ ఆత్రేయపురం పూతరేకు తిన్నావా? ఏం తినలేదా? అయ్యి బాబోయ్, ఈ గ్యాప్లో నువ్వు మా సిగరెట్ సీనియర్డు మోసే దెబ్బ తినేయాలరా. ఏడి ఆడి ఏరియాకి వచ్చి ఆడు ఎవడని అడుగుతావా? నీలాంటి వాడు దుమ్ము తొలపాలంటే మా వాడు ముందు దుమ్ము కొట్టాలే.
అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు Pandurangapuram auditions SS film makers ఆధ్వర్యంలో పసలపూడి గ్రామంలో పెట్టడం జరిగింది. సో ఈ పాన్ ఇండియా ఫిలిం వచ్చి 5 లాంగ్వేజెస్లో థియేటర్స్లో రిలీజ్ అవుతుంది అనమాట. సో షూట్స్ మాత్రం అక్టోబర్లో వెళ్తుంది. సో పసలపూడి ఒక్కటే కాదు, ఇలా కాకినాడ, వైజాగ్, విజయవాడ, బెంగళూరు, తిరుపతి, నెల్లూరు, కడప ఇలా అన్ని జిల్లాల్లో ఆడిషన్స్ పెట్టుకుంటూ ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకొని కొత్త వాళ్ళనే కాదు ప్యాడింగ్ ఆర్టిస్టులతో ఈ కొత్త వాళ్ళని కలిపి ఒక మంచి సినిమాని సస్పెన్స్ థ్రిల్లర్గా డిసెంబర్లో రిలీజ్ చేయాలని ఈ ప్రోగ్రామ్ అయితే చేశాం. సో ఈ పసలపూడి కార్యక్రమం మొదటి రోజు సక్సెస్ఫుల్గా నడిచింది. సో మా రాజు గారు కూడా 4 రోజుల ముందే వచ్చి ఇక్కడ పసలపూడి గ్రామంలో అందరినీ ఏర్పాటు చేసి పబ్లిసిటీ చేసుకుని ఆడిషన్స్ అందరినీ రావడం చాలా మంచిగా అనిపించింది. సో అంతే.
5 భాషల్లో రిలీజ్ అవుతున్న పాండురంగాపురం అనేది ఒక మూవీ అండి. ఇది కంప్లీట్గా సస్పెన్స్ థ్రిల్లరు. ఈ మూవీ అంతా కూడా తలకోన ప్లాన్ చేసుకున్నాము. అలాగే మన ఈ ప్రాంతాలు కూడా షూటింగ్ కూడా ప్లాన్ చేస్తున్నాము. ఈ సినిమాలో కొత్త వాళ్ళతో పాటు కొంతమంది ప్యాడింగ్ ఆర్టిస్టులతో మేము ఒక డిజైన్ చేసుకున్నాము. సో ఇదంతా కూడాను ఈ ఆడిషన్స్ అయిపోయిన వెంటనే అక్టోబర్లో ఫస్ట్ వీక్లోనే దీన్ని ప్రారంభించాలని మేము ప్లాన్ చేసుకున్నామండి. ఈ సుమారు ఒక 500 మంది వరకు ఈరోజు అటెండ్ అయ్యారండి. దాంట్లో కొంతమంది మేము టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి మేము డేట్లు అనౌన్స్మెంట్ చేస్తామండి.
డైరెక్టర్ గారు మా పసలపూడి మీద ఉన్న అభిమానంతో ఇక్కడ షూటింగ్ ఫస్ట్ ఆడిషన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. అది చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది. అసలు ఈ వాతావరణం అసలు ఎవరు రారనుకున్నాం, కానీ ఇప్పటికి ఒక 500 దాకా వచ్చారు. సాయంత్రం అంతా 1000 మంది దాకా కూడా తిరగచ్చు. చాలా అద్భుతంగా ఈ ఆడిషన్ జరిగింది. డైరెక్టర్ గారికి ఇక్కడ షూటింగ్ పెడుతున్నందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలాగే ఇక్కడ మంచి మంచి ఆర్టిస్టులు ఈ పసలపూడి పరిసర ప్రాంతాల్లో ఎంతోమంది కళాకారులు అవార్డులు తీసుకున్న.